అన్న ఎలా ఉంది gamechanger, ఎలా అనిపించింది అన్న?
వెయిటింగ్ అబ్బా, ట్రైలర్ చూసిన తర్వాత ఇంకా వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాను. అన్నింటికి మించి ఏంటంటే దీంట్లో నేను కూడా ఉన్నా ఒక సీన్లో. సో ఆ సీన్ నన్ను లాస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ని చేశారు. యాక్టింగ్ షూటింగ్ టైంలో ఒక డైలాగ్ చెప్పించారు, ఇప్పుడు ఆ డైలాగ్ కూడా తీసినట్టున్నారు, డబ్బింగ్లో కూడా ఉన్నట్లేదు, బట్ ఏదో కనిపిస్తాను. సో ఓకే కనిపిస్తాను అంతవరకు ఓకే,
ట్రైలర్ ఎలా ఉంది?
ఆ విజువల్స్ అన్ని ఎట్లా ఉన్నాయన్న శంకర్?
కానీ విజువల్స్ మాత్రం అన్నీ కూడా చాలా బాగున్నాయి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ cinema కోసం wait చేస్తున్నా.
Shankar direction
అన్నిటికి మించి చెప్పాను కదా, శంకర్ గారికి కంబ్యాక్ మూవీ ఇది, gamechanger అవ్వాలి, అవుతుంది, అయి తీరుతుంది కూడా.
game change. Ramcharan screen presence ఎలా ఉందన్న?
అయ్యో సూపర్ అబ్బా మనోడు. నాకు ఇప్పటికీ నేను చెప్తా, చిరుతాలోనే 100కి 100 మార్కులు పడిన హీరో అబ్బా. డెబ్యూ ఫిలింలో ఎవరికీ పడదు, అలాంటిది డెబ్యూ ఫిలింలోనే 100కి 100 మార్కులు పడిన ఏకైక హీరో Ramcharan. అలాంటి వ్యక్తికి సరైన క్యారెక్టర్లు పడితే ఆయన ఏ క్యారెక్టర్ అయినా ఆ క్యారెక్టర్ చంపేస్తాడు. ఆ తర్వాత వచ్చిన మగధీరలో ఎరగదీయలేదా? తర్వాత అంతా వాగితే లవర్ బాయ్గా ఆరెంజ్లో చేయలేదా? ఆ తర్వాత చూస్తే రంగస్థలంలో ఎరగదీయలేదా?
రంగస్థలం.
త్రిబుల్ ఆర్లో ఎరగదీయలేదా? ప్రతిదీ ఇరుగుదు. అయితే ఇక్కడ ఒక పెద్ద బ్యాడ్ లక్ ఏంటో మీకు చెప్పనా, చిరంజీవి గారికి Ramcharan గారికి కామన్ పాయింట్ ఒకటి ఉందబ్బా.
ఇప్పుడు ట్రైలర్ ఎలా ఉంది?
చిరంజీవి గారికి 40 సంవత్సరాలు అయిన తర్వాత కూడా, ఇండస్ట్రీకి వచ్చిన 40 సంవత్సరాలు కూడా ఆయన ఎక్కడ బ్యాడ్ చేద్దామా, ఎక్కడ తొక్కుదామా, ఏ పాయింట్ దగ్గర తొక్కుతారా అని ఎలాగైతే ఎదురు చూస్తుంటారో, Ramcharan విషయంలో కూడా సేమ్ అదే ప్యాటర్న్. ప్రతి సినిమాకి కూడా అతని సినిమా అసలు ఎలాగ ఉంటుంది, యాక్టింగ్ ఎలాగుంటుంది, బాగలేదని ఎక్కడైనా దొరికితే మాట్లాడదాం, ఈ సినిమాని ఎలా దొక్కుదాం అనే టైప్ ఆఫ్ చాలామంది వెయిట్ చేస్తారు.
ఇప్పుడు ట్రైలర్ ఎలా ఉందన్న?
చిరంజీవి గారి విషయంలో ఇది అలాగే.
ఇప్పుడు ట్రైలర్
ట్రైలర్ నాకు నచ్చింది అబ్బా. కానీ ఫుల్ మనకి
అంటే భారతీయుడితో కంపేర్ చేసి ఫ్లాప్ అన్న వాళ్ళకి ఏం చెప్తారన్న?
భారతీయుడితో కంపేర్, భారతీయుడు 1తో కంపేర్ చేయొచ్చు కదా మరి.
ఓకే, ఒకే ఒక్కడు
భారతీయుడు 1తో కంపేర్ చేయండి, ఒకే ఒకటితో కంపేర్ చేయండి, ప్రేమదేశంతో కంపేర్ చేయండి. మీరు వాటితో ఎందుకు చేయట్లేదు? పోయిన ఈ సినిమా భారతీయ 2తో ఎందుకు చేస్తారు? భారతీయ 2 శంకర్ గారే కాదు, మొత్తము ప్రపంచంలో ఉన్న డైరెక్టర్లు అందరూ తీసుకొచ్చిన ఆ కథను ముందు పెడితే భారతీయుడు 2 అనేది ఫ్లాప్. అసలు అది కరెక్ట్ కాదు. ఎందుకంటే భారతీయుడు అనే సినిమాలో ఉన్న ఆ థీమ్ కానీ, ఆ స్టోరీ కానీ, ఆ సాంగ్స్ కానీ, అన్నింటికి మించి కమల్ హాసన్ గారి పెర్ఫార్మెన్స్ కానీ, ఆ గెటప్ కానీ ఒక పీక్స్. భారతీయ 2 అంటే ఇదే టాప్ అబ్బా, ఈ టాపే లాస్ట్. ఇది ఆల్రెడీ భారతీయుడు 1. నువ్వు భారతీయుడు 2 తీయాలంటే ఇది దాటాలి. అసలు టాపే ఇది అయినప్పుడు 2 ఎందుకు దాటుతుంది? కామన్ సెన్స్ కదా అది.
ఇప్పుడు gamechanger ఎలా ఉంది?
ఇది టాప్. gamechanger అనేది ఇదే పార్ట్ 1 అని, పార్ట్ 2లు పార్ట్లు ఏమి లేవు కాబట్టి దీన్ని సపరేట్గా మనం చూస్తారు ఆడియన్స్.
టాప్లో ఉంటుంది.
ఇదే ఒకే ఒక్కడు 2 అని పెట్టామనుకో, అప్పుడు కంపేర్ చేస్తారు, ఒకే ఒక్కరిని కంపేర్ చేస్తారు. gamechanger అలా చేయరు కదా. సో gamechanger అనేది ఫ్రెష్ స్టోరీ, ఇది దీన్ని కంపేరింగ్ చేయకూడదు. భారతీయుడికి 2కి వచ్చేటప్పటికి హీరోయిన్స్ మారిపోయారా?
మదర్ మారిపోయిందా? ఆ కొడుకు లేడా? కొడుకు మారిపోయాడా? నీకేమైంది? ఎప్పుడు కూడా పార్ట్ 1 పార్ట్ 2 అనేది సేమ్ ప్యాటర్న్లో కాస్టింగ్ సేమ్ వెళ్ళాలి, ఆర్టిస్ట్ అలాగే ఉండాలి, తర్వాత టెక్నీషియన్స్ అలాగే ఉంటే అది హిట్ అవుతుంది. ఇప్పుడు నీకు బాహుబలిని కంపేర్ చేసుకుని Baahubali 1 Baahubali 2 same casting same technicians, so మీకు అందుకే హిట్.
సో gamechanger హిట్టా అన్న?
2
gamechanger 2000 కోట్లు కొడుతుందా?
నీ కోట్లకి నీకు ఒక దండము. గాంధీ గారు తప్ప ఇంకెవరి ఫోటో అయినా వేసుకోవాలనుకుంటే నీకు రోజు అదే పనేమో, కోట్లు కోట్లు కొడుతుంటావు. నాకు వచ్చిన ఏ సినిమాకైనా అన్ని కోట్లు కొడుతుందా, ఇన్ని కోట్లు కొడుతుందా, ఎందుకయ్యా అన్ని కోట్లతో కంపేర్ చేస్తారు?
కాదన్నా, సినిమా ఎంత బాగున్నా కానీ పబ్లిక్లో ఎంత కలెక్ట్ చేసింది అన్నది అదే లెక్క వస్తుంది, అదే లెక్క వస్తుంది.
నీకు ఒక విషయం చెప్తా, సినిమా బాగుందనుకో, నేను అడిగింది ఒకసారి సమాధానం మీరు కూడా నాకు చెప్తేనే నాకు తెలుసు కదా, కొద్దిగా ఫైవ్ స్టార్ అనే నేమ్ కూడా ఉంది, మీకే వేస్తుంటాను.
అదే కలెక్షన్ రాకపోతే ఫ్లాపే.
సినిమా బాగుందని మనకు మాట వచ్చింది, మాట తెలిసింది, చూడకపోయినాడు కూడా అరే సినిమా బాగుంది కదా అని వెళ్ళడానికి మనకు అవకాశం ఉంటుంది. మనల్ని ఎవడు ఆపడానికి కూడా ఎవరికి లేదు, చేత అవ్వదు, ఆపలేరు. కరెక్టే కదా? gamechanger ప్రొడ్యూసర్ దిల్ రాజు గారికి 1000 కోట్లు వచ్చాయి అని మనకు తెలిసింది. చూడడానికి మనం గేట్ దగ్గరికి వెళ్తామా? రానిస్తారా? సరే, దిల్ రాజు గారికి అకౌంట్లో ఉన్న 100 రూపాయలు చూడడానికి మనకు అధికారం ఉంటుంది. నీకెందుకయ్యా 1000 కోట్ల కోసం? నీకెందుకు 2000 కోట్ల కోసం?
అంటే ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా దేవరా రికార్డులు బ్రేక్ చేయాలని.
నీకు ఫ్యాన్స్, నీకు చెప్తున్నాను కదా, టిక్కెట్ 250 450 ఉంటుంది. ఎందుకంటే దీనికి 450 చేశారు కాబట్టి డిసెంబర్కి 450 రెడీగా చేసుకొని పెట్టుకోండి. మీ బాధ్యత అదే. ఆయనకు 1000 కోట్లు వస్తే నీకెందుకు, 2000 కోట్లు వస్తే నీకెందుకు, రాకపోతే నీకెందుకు? నీవు సినిమా బాగుందని చూస్తే నీ ఫ్యామిలీని తీసుకెళ్ళి చూపించడానికి కూడా నీకు రైట్స్ ఉన్నాయి, నువ్వు ఈజీగా వెళ్ళగలవు.
అన్న ఇప్పుడు gamechanger సాంగ్ సినిమా బాగుందన్న, అన్న gamechanger సినిమా బాగుంది.
అదే దిల్ రాజు గారికి 1000 కోట్లు వస్తే నువ్వు చూడగలవా?
ఇప్పుడు మరి దేవరా రికార్డులు, ఆదిపురుషు ఇవన్నీ రికార్డులు బ్రేక్ చేయి అన్ని కలెక్షన్ రాలేదనుకో, సినిమా బాగుంది మరి ఫ్లాప్ అయినా అది?
ఏంటంటే
సినిమా బాగుందన్న కానీ ఊహించిన కలెక్షన్స్ రాలేదు.
చూడు, బడ్జెట్తో సంబంధం లేకుండా సినిమాకి 100 వచ్చినా రూపాయి వచ్చినా రాకపోయినా సబ్జెక్టు బాగుందంటే నా దృష్టిలో అది హిట్టు. కొబ్బరిమట్ట సినిమా కోట్లు రాలేదు, నా దృష్టిలో సంపూర్ణేష్ బాబులో కొబ్బరిమట్ట cinema super duper hit cinema.